హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో, చివరి వరకు అందరూ తప్పకుండా చూడండి. అందరూ కూడా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో వచ్చే 40 రోజులు భారీ ఎండలు ఉండే అవకాశం ఉంది. 45 డిగ్రీల నుండి 50 డిగ్రీల మధ్య ఉండే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు అందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా మధ్యాహ్నం సాయంత్రం సమయంలో వడగాల్పులు, తీవ్రమైన ఎండలు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఎండల తీవ్రత ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఇక వర్షాల విషయానికి వస్తే ముఖ్యంగా మే నెలలో కొన్ని వర్షాలను చూసే అవకాశం ఉందని గత వీడియోలో చెప్పడం జరిగింది. ఆ విధంగానే మే 4వ తారీఖు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కొన్ని చోట్ల, తెలంగాణ రాష్ట్రంలోని కొన్ని చోట్ల వర్షాలు ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో ఏ ఏ తారీఖుల్లో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ఈ అప్డేట్ అనేది మనమే ముందుగా అయితే ఇస్తున్నాము. ఇక మే 4వ తారీఖున ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో కొన్ని వర్షాలు చూసే అవకాశం ఉంది. అలాగే చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కొన్ని వర్షాలని 4, 5 తారీఖుల్లో చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి ఈ జిల్లాల్లో ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో 4వ తారీఖున, 5వ తారీఖున కొన్ని వర్షాలు చూసే అవకాశం ఉంది. అలాగే చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో ముఖ్యంగా తమిళనాడు రాష్ట్రానికి దగ్గరగా ఉన్న కొన్ని చోట్ల 4వ తారీఖున, 5వ తారీఖున ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలోనే వర్షాన్ని చూసే అవకాశం ఉంది. ఉదయం, మధ్యాహ్నం ఎండల తీవ్రత అయితే ఉండే అవకాశం అయితే ఉంది. ఇక అలాగే ముఖ్యంగా ఇటు తూర్పు తెలంగాణ జిల్లాల్లో కూడా మే 4వ తారీఖున, 5వ తారీఖున కొన్ని వర్షాలను చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, అలాగే జనగాం, మహబూబాబాద్, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, వరంగల్, హన్మకొండ, అలాగే కరీంనగర్ జిల్లాలతో పాటుగా ఉత్తర తెలంగాణలోని కొన్ని చోట్ల ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో మే 4వ తారీఖున, 5వ తారీఖున వర్షాల్ని చూసే అవకాశం అయితే ఉంది. అలాగే రానున్న రోజుల్లో ఈ వర్షాలు దిశ కూడా మార్చుకుంటాయి. ఎందుకంటే ఇంకా మనకి 10 రోజుల సమయం ఉంది కాబట్టి ప్రస్తుతం మీ అందరికీ కూడా చెప్పడం జరిగింది మన ఛానల్లో మీకు 10 రోజుల ముందు వర్షాలు అప్డేట్ ఇస్తానని. ఆ విధంగానే ఇప్పటి వరకు ఇవ్వటం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా ఇవ్వటం జరిగింది. 4వ తారీఖు నుండి మళ్ళీ వర్షాలు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉత్తరాంధ్ర, మధ్యాంధ్రతో పాటుగా అనేక జిల్లాల్లో వర్షాలు మొదలయ్యే అవకాశం ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో అనేక జిల్లాల్లో మే 4వ తారీఖు నుంచి వర్షాలు మొదలయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉదయం, మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత ఉంటుంది. సాయంత్రం, రాత్రి సమయంలో వర్షాలు అయితే మే 4వ తారీఖు నుంచి చూసే అవకాశం అయితే ఉంది. అలాగే రానున్న రోజుల్లో ఈ వర్షాలు ఏ విధంగా పడతాయి, ఎన్ని రోజులు పడతాయి, అలాగే ఎక్కడెక్కడ మోస్తరు వర్షాలు, తేలికపాటి వర్షాలు, భారీ వర్షాలు ఉంటాయి అనే దాని గురించి రానున్న వీడియోలో అయితే క్లియర్ కట్గా ఇంకాస్త క్లియర్గా అప్డేట్ ఇస్తాను. ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులు మాత్రం ప్రస్తుతానికైతే మాత్రం ఈ విధంగా అయితే వర్షాలు పడే అవకాశం ఉంది.
ఎప్పటికప్పుడు వర్షాలు దిశ మార్చుకునే అవకాశం ఉంది కాబట్టి రానున్న రోజుల్లో ఇంకాస్త క్లారిటీగా ఇస్తాను. కానీ ఎండల తీవ్రత మాత్రం భారీగా ఉండే అవకాశం ఉంది. వచ్చే 40 రోజులు తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా మధ్యాహ్నం సమయంలో దాదాపు 45 డిగ్రీల నుండి 50 డిగ్రీల వరకు కూడా ఎండలు చేరుకునే అవకాశం అయితే ఉంది. చాలా అలర్ట్గా ఉండండి. అలాగే ఉత్తరాంధ్రలో ప్రస్తుతం అయితే వర్షాలు కొన్ని కొనసాగుతున్నాయి. ముఖ్యంగా బొబ్బిలి, గజపతి నగరం, అరకు, పాడేరు పరిస్థితులు పరిసర ప్రాంతాల్లో ప్రస్తుతం ఈ క్షణంలో అయితే వర్షాలు కొనసాగుతున్నాయి. రానున్న రోజుల్లో కూడా ఉత్తరాంధ్రలో వచ్చే వారం రోజుల్లో కూడా అక్కడక్కడ సాయంత్రం సమయంలో కొన్ని వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మే 4వ తారీఖు నుండి మొదలయ్యే అకాల వర్షాలు తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా ఉంటాయి?